ర్క న్యూస్కు స్వాగతం భార్యాభర్తల గలీజ్ దందా వంద మందికి పైగా పురుషులతో శృంగారం చేసి బెదిరించి లక్షల రూపాయలు డబ్బులు వసూలు చేసిన దంపతులు సామాజిక మాధ్యమాల్లో పురుషులకు వలవేసి వశపరుచుకుంటున్న భార్య అనంతరం చేసి వీడియోలతో బ్లాక్మెయిల్ చేస్తున్న దంపతులు మంచిర్యాల జిల్లా లక్షట్టిపేట మండలం వెంకటరావు పేటకు చెందిన ముప్పై ఒకటి ఏళ్ల ఓ వ్యక్తి కరీంనగర్లో స్థిరపడి మార్బుల్ వ్యాపారం ఇంటీరియర్ డెకరేషన్ చేసేవాడు తనకి మంచిర్యాలకు చెందిన మహిళ ఇరవై తొమ్మిదితో వివాహమైంది వారికి ఇద్దరు పిల్లలు అయితే వ్యాపారంలో నష్టాలు రావడంతో రుణంతో కొన్న ప్లాటు ఈఎమిలు కట్టడం ఇబ్బందిగా మారడంతో సామాజిక మాధ్యమాల ద్వారా మగవాళ్లను ఆకర్షించేలా పోస్టులు పెట్టడం ప్రారంభించిన భార్యాభర్తలు కొందరు వ్యాపారులు యువకులు వారి వలలో పడగా ఆమె వారిని తన అపార్ట్మెంట్కు పిలిచి వారితో సన్నిహితంగా ఉండగా రహస్యంగా వీడియోలు తీసిన భర్త తర్వాత బాధితులకు ఫోన్ చేసి వీడియోలు అందరికీ చూపిస్తారు చేస్తామంటూ బ్లాక్ మెయిల్ చేస్తూ డబ్బులు దండుకున్న దంపతులు ఇలా మూడేళ్లలో సుమారు వంద మందికి పైగా పురుషులను బెదిరించి డబ్బులు వసూలు చేసిన భార్యాభర్తలు కరీంనగర్ చెందిన ఓ లారీ వ్యాపారి సైతం బ్లాక్ మెయిల్ చేసి పదమూడు లక్ష రూపాయలు దండుకొని మరోసారి ఐదు లక్ష రూపాయలు కావాలి అనడంతో పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితులు ఆ దంపతులను అదుపులోకి తీసుకున్న పోలీసులు నగ్నంగా ఉన్న ఫోటోలను మరియు ఆమె నగ్నంగా ఉన్న వీడియోలను తీసి ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేయగా అట్టి పోస్టులను చూసి చాలా మంది యువకులు వ్యాపారస్తులు అట్టి వాటిని చూసుకుంటూ ఆమెను ఫాలో అవుతూ ఆమెకు మెసేజ్లు చేస్తూ ఆమె నంబర్లు తీసుకుని ఆమెను సెక్స్ లో పాల్గొనాలని చెప్పి అడగగా ఆమె దానికి సరేనని ఒప్పుకొని తన ఇంటికి దాదాపు సుమారు వంద మంది వరకు పిలిపించుకొని వారితో నగ్నంగా సెక్స్ లో పాల్గొంటూ అటు సెక్స్ లో పాల్గొన్నట్టున్నటువంటి వీడియోలను తన భర్త తన ఫోన్ ద్వారా వీడియో తీసి అట్టి వీడియోలను ఫోన్లలో బంధించి వారు రమ్మన్నప్పుడల్లా రాకపోయిన ఎడల వారికి అటు వీడియోలను చూపిస్తూ బయట జనాలకు వైరల్ చేస్తామని లేదా మీ బంధువులకు ఇటు వీడియోలను చూపిస్తామని బ్లాక్మెయిల్ చేస్తూ వారి వద్ద డబ్బులు గుంజుతూ చాలా డబ్బులు సంపాదించి ఒక ఫ్లాట్ మరియు ఒక కార్ను కూడా కొనుక్కొని జల్సాలు చేస్తుండగా అందులో ఒక వ్యక్తి వారితో బాగా చనువుగా ఉండి గత సంవత్సరం నుండి దాదాపు